ఆక్యుపెన్సీ పెంచేందుకు ఆర్టీసీ ఎన్నో ప్రయత్నాలు చేసింది. సుఖీభవ అంటూ ప్రచారాలు నిర్వహించింది. ఇప్పుడు ఆ అవసరం అంతగా లేదు. ఎందుకంటే మహాలక్ష్మి మహత్యం ఆ రేంజ్ లో ఉంది. మరి నిత్య కళ్యాణం పచ్చతోరణం అనేలా బస్టాండ్లు సందడితో కళకళ్లాడుతున్నాయి. ఏ బస్ చూసినా ఫుల్ రష్. ఆక్యుపెన్సీ పెరిగింది. పెంచాల్సిందే బస్సుల సంఖ్యే. జీరో టికెటా మజాకా?
ఇందుగలరు అందులేరనే సందేహమే వలదు. ఏ బస్సు చూసినా పండగ సందడిలా మహాలక్ష్మి కళకళ. బస్సు బస్సులో రష్ ఫుల్, కలెక్షన్లు మాత్రం డల్. వికెట్ వెనుక వికెట్ పడ్డట్టుగా బండిల్ మీద బండిల్ జీరో టికెట్స్ ఇట్టే అయిపోతున్నాయి. మహాలక్ష్మి పథకం సంపూర్ణంగా అమలవుతుంది అలా అనడానికి ఇంతకన్నా ఇంకేం నిదర్శనాలు కావాలి? ఆదాయం సంగతి తర్వాత ముచ్చట. ఆర్టీసీకి మాత్రం ఫుల్ కళ వచ్చేసింది. మహిళలు మహాలక్ష్మి పథకాన్ని సాధికారంగా సద్వినియోగం చేసుకుంటున్నారు. పట్నంలో, జిల్లాల్లో, పల్లెల్లో తెలంగాణ వ్యాప్తంగా పండగ రద్దీలా నిండుగా ముందుకు సాగుతోంది ఆర్టీసీ బస్సు.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ముఖ్యమంత్రిగా ఉన్నందుకు ఈ పరిపాలన అదిరిపోవాలి. అన్ని రాష్ట్రాలు కూడా గొప్పగా చెప్పుకోవాలి.
అద్గది ఆల్ హ్యాపీస్. అందరిలో సంతోషం వెల్లివిరుస్తోందిలా. గతంలో స్త్రీలకు కేటాయించిన సీట్లు మాత్రమే కాదు, దాదాపు అన్ని సీట్లు మహాలక్ష్మి పథకం సాధికారంగా వాడుకుంటుంది. రూట్ ఏదైనా సరే, గ్రాస్ కలెక్షన్ల మాట ఎలా ఉన్నా సరే అన్ని బస్సులు ఫుల్ రష్తో దూసుకెళ్తున్నాయి. ఇంకా చెప్పాలంటే పెరిగిన రద్దీ దృష్ట్యా అదనపు బస్సులు నడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. మచ్చుకు ఓ లెక్క, ఉమ్మడి వరంగల్ జిల్లాలో 9 ఆర్టీసీ డిపోలు, 952 బస్సులున్నాయి. మహాలక్ష్మి పథకానికి ముందు యావరేజ్గా రద్దీ 2,30,000 వరకు ఉండేది. ఇప్పుడు సగటున 4 లక్షల మంది ప్రయాణిస్తున్నారు. అయితే అందులో 70% మంది మహిళలే. అదే జీరో టికెట్స్. ఓరుగల్లో మహాలక్ష్మి పథకం రికార్డు స్థాయిలో దూసుకెళ్తోంది. గతంలో బస్సుల్లో మహిళల ఆక్యుపెన్సీ కేవలం 40%గా ఉండేది. ఇప్పుడు 60%కి పెరిగింది. నిజానికి ఈ లెక్క ఇంకా ఎక్కువనే ఉండొచ్చు అనడానికి ఇప్పుడు కనిపిస్తున్న రద్దీనే నిదర్శనం. ఎటు ఆర్టీసీ ఈ నెల 15వ తేదీ నుంచి జీరో టికెట్ను ప్రవేశపెట్టింది. ఆధార్ కార్డును చూపిస్తే జీరో టికెట్ ఇస్తున్నారు. స్పష్టమైన ఆదేశాలు ఉండడంతో తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో మహాలక్ష్మి ప్రయాణం సాఫీగా ఇలా సంపూర్ణంగా కొనసాగుతోంది. గతంలో చాలా రూట్లలో బస్సులు ఖాళీగా నడిచేవి. మహాలక్ష్మి ప్రభావంతో బస్సులు ఫుల్ అవుతున్నాయని ఆర్టీసీ సిబ్బంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ టికెట్ ఫేర్ ఉండి ఉంటే ఆర్టీసీకి ఏ రేంజ్లో ఆమ్దానీ వచ్చి ఉండేది? కానీ ఇప్పుడు పైసలు ప్రధానం కాదు, పబ్లిక్ సంతోషంగా ఉన్నారా లేదా అన్నదే పాయింట్. ఆక్యుపెన్సీ లెక్క పెట్టడం కోసం మాత్రమే జీరో టికెట్. ఖర్చు ఎంతైనా గానీ మహాలక్ష్మి సహా 6 గ్యారంటీలు అమలు చేయడమే కాంగ్రెస్ సర్కార్ కమిట్మెంట్ అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
దాదాపు ఆకాశంలో సగం మేమని చెప్పే విధంగా జనాభాలో సగం ఉన్నటువంటి మహిళలకు గ్యారంటీ మొట్టమొదటి లబ్ధి 50% ఆఫ్ తెలంగాణ స్టేట్ వాళ్ళందరూ కూడా లాభం జరిగింది. వాళ్ళందరూ మహిళలు చాలా హ్యాపీగా ఉన్నారు. మా శాఖకు సంబంధించినటువంటి ఉచిత బస్సు ఉందో అది వాళ్ళందరూ కూడా అందరం అనేటువంటిది శాఖపరంగా నాకు I'm very happy. Occupancy చాలా పెరుగుతూ ఉంది. ఇంకా కూడా ఇంతకుముందు బస్సు సగం ఖాళీ పోతుండే, అట్లా కాదు, ఇప్పుడు బస్సు ఓవర్లోడ్ అయిపోతూ ఉంది. సో మా మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేసుకున్నాం, మా ప్రామిస్ అమలు చేసుకున్నాం. దానివల్ల ఈ యొక్క ఆటో వర్గానికి వాళ్ళు కూడా నిరుద్యోగులే, వాళ్ళు స్వయం ఉపాధి పొందేటువంటి వాళ్ళే, వాళ్ళకు కూడా ఈ రాష్ట్రంలో అన్యాయం జరగద్దు. వాళ్ళ కన్సర్న్ కూడా మేము ఆలోచన చేస్తాను.
మహాలక్ష్మితో ఆర్టీసీ బస్సులకు కళ వచ్చింది. అట్ the same time Mahalakshmi ధాటికి ఆటోలు, మెట్రోలు కూడా వెలవెలబోతున్నాయి. మహాలక్ష్మి అమలుతో పాటు అందరికీ న్యాయం జరిగేలా చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ భరోసానిచ్చారు. జీరో టికెట్ అనేది కేవలం ఆక్యుపెన్సీ లెక్క పెట్టడానికి మాత్రమే అని ఆర్టీసీ స్పష్టం చేసింది.